ఎట్టకేలకు విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చింది. తొలగించిన 4200 మంది కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకరించారు. యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల మధ్య ఒప్పందం కుదిరింది. వారం రోజుల్లో బయోమెట్రిక్ ను పునరుద్ధరించనున్నారు. లేబర్ కమిషనర్ సమక్షంలో కార్మికుల ఒప్పంద కార్యక్రమం జరగనుంది. కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆందోళనలో విరమిస్తున్నట్లు ప్రకటించారు. ఎట్టకేలకు విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చింది. తొలగించిన 4200 మంది కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేందుకు అంగీకరించారు. యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల మధ్య ఒప్పందం కుదిరింది. వారం రోజుల్లో బయోమెట్రిక్ ను పునరుద్ధరించనున్నారు. లేబర్ కమిషనర్ సమక్షంలో ఓ కార్మికుల ఒప్పంద కార్యక్రమం జరగనుంది. కాంట్రాక్టు కార్మికుల సంఘం ఆందోళనలు విరమిస్తున్నట్లు ప్రకటించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
స్టీల్ ప్లాంట్ లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. గత కొద్ది రోజులుగా స్టీల్ ప్లాంట్ ఒప్పంద కార్మికులను అంటే కాంట్రాక్ట్ కార్మికుల్ని 4200 మందికి పైగా కాంట్రాక్ట్ కార్మికుల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తొలగించింది. ఆన్లైన్ లో వాళ్ళ పేర్లు తొలగించడంతో వాళ్ళంతా కూడా ఉద్యమ బాట పట్టారు. దీంతో ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో నిన్న ఒప్పంద కార్మికులు చేసిన చర్చల్లో ఫలితం భాగంగా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళని విధుల్లోకి తీసుకునేందుకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించింది. దీంతో ఇది ఒక కీలక పరిణామంగా చెప్పొచ్చు. ప్రస్తుతం ప్రైవేటైజేషన్ కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం ఇక్కడ కార్మికులు దాదాపుగా 1300 రోజుల నుంచి కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులను కూడా తొలగించడంతో ఒక్కసారిగా కార్మిక లోకమంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నిన్న ప్రజా సంఘాల నేతృత్వంలో ఇక్కడ విశాఖపట్నంలో చాలా భారీ ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టడంతో ఒక్కసారిగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దిగొచ్చినట్లుగా అయింది. వెంటనే లేబర్ కమిషనర్ సమక్షంలో స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా అలాగే కార్మిక సంఘాల నాయకుల్ని కూడా పిలిపించి చర్చలు చేశారు. అనంతరం వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకునే దానికి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించడంతో లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక ఒప్పంద పత్రాన్ని కూడా వాళ్ళు అంగీకారం తెలిపారు. ఏదైతే బయోమెట్రిక్ విధానం ఉందో బయోమెట్రిక్ విధానాన్ని కూడా పునరుద్ధరించే విధంగా వాళ్ళు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంగీకరించారు. దీంతో కార్మికులు తమ ఆందోళనని విరమిస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. మొత్తానికి స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో ఇది ఒక కీలక పరిణామంగా చెప్పొచ్చు. మరి తదుపరి ఇంకా ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అలాగే కీలకంగా ప్రైవేటైజేషన్ ని నిర్ణయం మీద ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం చేస్తాయి అన్నది మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా స్టీల్ ప్లాంట్ ఉద్యమం అయితే మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలి, శాశ్వత కార్మికులకు కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి అని చెప్పి వాళ్ళంతా కూడా ఉద్యమాన్ని అయితే మాత్రం కొనసాగిస్తున్నారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మాత్రం వాళ్ళ ఉద్యమాన్ని ప్రస్తుతం తాత్కాలికంగా విరమించారు.
Right Anuradha, thanks for the updates.